Hello అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. చిన్నగా మాట్లాడుతున్న పాప పడుకుంది కదా, అందుకోసమని ఏమైతే పడుకుందనమాట. మా వాడినైతే స్కూల్కి పంపించాలి, లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి వాడికి స్పీడ్ స్పీడ్గా. ఇప్పుడైతే వాడికి ఏం కర్రీ చేద్దానని ఆలోచిస్తున్నా. ఇంట్లో మాత్రం టమాటాలు ఆలుగడ్డలే ఉన్నాయి, అవే చేయాలి. ఓకే, వాడికి ఇష్టమైన ఆలుగడ్డే చేస్తున్నా. వాడు కూడా ఊరికే ఆలుగడ్డ ఆలుగడ్డే కావాలి మమ్మీ నాకు అంటున్నా అనమాట. ఈరోజు లేచిండు, నేను మా నిన్న చదివించిన మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ చదివేసిండు. ఉదయం లేవగానే నాకు భలే కనిపించింది. వాళ్ళ డాడీ ఒకటే మొరుతున్నాడు అనమాట, అన్ని స్పెల్లింగ్తో సహా చెప్తుంటే. పర్లేదు, అన్నీ నేర్పించా కష్టపడి. ఎందుకంటే కాసేపు ఫోన్ పక్కన పెట్టి వాడి మీద కాన్సన్ట్రేషన్ చేసిందంటే ఖచ్చితంగా చెప్పగలుగుతా నేను. వాడు అంటే క్లవర్ స్టూడెంట్ అనమాట, బాగా చదువుతాడు. అందుకోసమని మా వాని కోసం అన్ని సాక్రిఫైస్ చేయాలి కదా, అందుకోసమని నేను ఇంకా ఎంత లేట్ అయినా సరే నేను ఇంకా నా వీడియోస్ నేను ఎడిటింగ్ చేసుకొని అన్నీ ఎప్పటికప్పుడు వీడియోస్ కూడా పెట్టేసుకుంటున్నా, ఏది ఆపకూడదని. ఇటువంటి చదువు ఇటు నా వీడియోస్ అన్నీ ఒకేసారి రన్ కావాలని ట్రై చేస్తున్నా మ్యాక్సిమం. అందుకే ఈ మధ్య వీడియోస్ కూడా డైలీ ఒకటన్నా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అంత ముందుకైతే 5 రోజులకు వారం రోజులకు ఒకటి పోస్ట్ చేసేది, కానీ ఇప్పుడు అలా కాదు, వేగం పెంచాల్సింది, ఇంకా తగ్గేదేలే అన్నట్టు అనమాట. సో ఇప్పుడైతే కర్రీ చేయాలన్నమాట. సో చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఇక్కడైతే టీ తాగేసి అలా కూర్చున్నా అనమాట. డల్లుగానే కాదులే కానీ ఈ చైన్ ఒకటి పెడదాని అంటుండే కదా అని ఆలోచించుకుంటూ కూర్చున్నా. ఏదంటే ఏదైనా అంతే కదా, మనం మిడిల్ క్లాసు, ఇక ఏం చేస్తాం తప్పదులేండి అని ఇంకా నాకు నేనే కాంప్రమైజ్ అయ్యా. చూడండి ఎంత బాగుందో. మా ఆయన ఎంతో ఇష్టపడి ఎంతో ప్రేమ చేయించుకున్నాడు. నాకు కూడా చాలా ఇష్టం అసలు. నేను యాక్చువల్గా అప్పుడు నేను తీసుకుందామని వెళ్ళి మా ఆయనకు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నా ఇయర్ రింగ్స్ తీసుకునేటప్పుడు తను ఇష్టపడ్డాడు, అది చూసి మెడలో వేసుకుని బాగుంది కదా అని అన్నాడు. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను అనమాట. ఆ బ్లాగ్ కూడా తీసేది ఉందే, కాకపోతే మా గోల్డ్ షాప్ వాళ్ళు తీసి అంటే వద్దన్నారు వీడియో, అందుకోసమని నేను వీడియో తీయలేదు ఆ రోజు. అందుకోసమని అలా అనిపించి బాగా కూర్చుని ఎంతో ఇష్టపడి చేయించుకున్నా సరే ఏమోలే మన అవసరానికి పెడితే పోయేది ఏం లేదులే అనుకుంటూ ఇంకా అలా అలా అనుకుంటూ ఉన్నా. ఇక్కడైతే ఆయిల్ పెట్టుకుంటున్నా అనమాట. ఎందుకంటే నా జుట్టు అసలు ఆయిల్ లేకపోతే ఎలా అవుతుందంటే, ఎందుకంటే మొత్తం హెయిర్ అంతా రాలిపోతుంది, ప్లస్ కట్ అయిపోతుంది. మరి దేనికో ఏమో తెలియదులే కానీ ఇక చిన్న పాప కదా, ఏ తుప్పెర్లు కొడితే ఊడిపోతుంది అంటారో, ఒకవేళ నాకు విటమిన్స్ ఏమైనా లోపమై ఊడిపోతుందో కానీ విపరీతంగా ఊడిపోవడం, అది ఊడిపోయినందుకు బాధపడాలో గిన్నెలు వస్తాయని సంతోషపడాలో ఏం అర్థం కావట్లేదు. కాకపోతే ఇక అంతే, ఇంకా తలస్నానం చేస్తే ఎక్కువ రోజులే ఉంచుకోవట్లేదు. ఇన్ని రోజులు తలస్నానం చేసే ఉండేది ఎప్పుడు, ఇప్పుడు నూనె పెట్టుకోవడానికే ఇష్టపడుతున్నా. బాగా నూనె పెట్టుకుంటేనే కొంచెం అటు ఇటుగా ఆగిపోతుంది ఆ జుట్టు అనేది, ఈకలు ఈకలు లేస్తుంది అనమాట. కోడి ఈకలు కాక ఎలా ఉంటాయో అలా.
ఈ చింతల్లి మాదేమో అసలు ఆమెకి చిన్న పని కూడా అంతా అయిపోయింది. మా వాడికి కూడా బాక్స్ కట్టేసి పంపించేసా. ఈరోజు 2 ఆలుగడ్డలు, ఒక దోసకాయ, 3 టమాటాలు ఉంటే వాటిని కర్రీ చేసాను అనమాట. బాగుంటుంది. మిక్సింగ్ కర్రీస్ కూడా చేస్తుంటాను నేను, వంకాయ, దోసకాయ, దొండకాయ, ఇంకన్నీ ఎన్ని ఉంటాయి అదొకటి అదొకటి అదొకటి. ఇప్పుడైతే అది చేసి పంపించాను అనమాట. సో గోల్డ్ ఎందుకు పెడుతుంటే కొంచెం అమౌంట్ అనేది కావాలన్నమాట. అందుకోసమని ఎంతో ప్రేమగా చేయించుకున్న చైన్ ఈరోజు బ్యాంక్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మాకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉంది అకౌంట్, అందులో పెడదానని వెళ్తున్నాం. సో నేను వెళ్ళకపోవచ్చు, ఎందుకంటే వర్షం వస్తుంది బయట మా కోదాడలో అయితే ఫుల్గా, అందుకోసం అని చెప్పేసి. ఎందుకంటే బయట తీసుకోవచ్చు ఫైనాన్షియల్కి కానీ 10,000కి 4,000 అంట, 20,000కి 8,000 అంట, మళ్ళీ వీక్లీ వీక్లీ కట్టాలంట. వామ్మో, ఇంత వడ్డీలు అయితే అంతకంటే మంచిది మన దగ్గర ఉన్న గోల్డ్ సేవింగ్స్ అంటే అంతే కదా. ఏదైనా చేయించుకున్న ల్యాండ్ ఏదో ఒకటి ఉంటే పెట్టుకోవచ్చు. మాకు అవేవి లేవు కాబట్టి ఉన్నది గోల్డ్ కాబట్టి అవి పెట్టుకుందాం అని వెళ్తున్నాం అనమాట. అది మా ఆయన చైన్ మాత్రమే. కొంచెం అమౌంట్ అర్జెంట్ అవసరం పడే అంటే ఎవరిస్తారు చెప్పండి ఈ రోజులలో. అడిగినా సరే అసలు అడగం ఎవరిని, యాక్చువల్గా అడిగినా లేవని అంటారు, ఉన్నా సరే ఫైనాన్స్ అంటారు, లేకపోతే వడ్డీ అంటారు, లేకపోతే ఏం తాకట్టు పెడుతున్నారు అంటారు, లేకపోతే మాకు వెహికల్స్ ఉన్నాయి కాబట్టి వెహికల్స్ పెట్టండి అని అంటారు. అవి ఏవి పెట్టడం మాకు ఇష్టం లేదు, ఎందుకంటే వెహికల్ పెడితే మా ఆయన పరువు పోయినట్టే ఫీల్ అవుతాడు అనమాట. అందుకోసమని అసలు ఏం పెట్టరు. అసలు యాక్చువల్గా దాన్ని చేయించుకున్నప్పుడే అనుకున్నాం ఎంత వచ్చినా పెట్టొద్దు, కాకపోతే ఏదైనా అర్జెంటు ఇంకా ఏ దారి లేదన్నప్పుడు పెడదాం అనుకున్నాం. ఇప్పుడైతే కొన్ని కొన్ని దారులు ఉన్నా సరే ఆ దారులకు మేము పోకుండా ఫైనాన్స్లకి లోన్లకి ఇక ఉన్నదాన్నే పెట్టుకోవడంలో మంచిదే కదా. మా ఆలోచన కరెక్టో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇదే రైట్ అయితే అనిపిస్తుంది. ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటాం మేము. అక్కడైతే వడ్డీ కూడా తక్కువ, బ్యాంక్ ఆఫ్ బరోడాలో చాలా తక్కువ వడ్డీ అయితే మాకు తెలిసి, ఎందుకంటే అప్పుడప్పుడు పెడుతుంటాం మేము మా గోల్డ్, అందుకోసం అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు. సరే వెళ్ళి వచ్చాక ఎంత మనీ వచ్చిందో ఏంటో కూడా చెప్పేస్తా. మా ఆయన చైన్ వేసుకొని స్టైల్ కొడుతుండే, ఒక్కరోజేగా పాపం, రేపు పెడదాం అనుకుంటున్నాను. పాపం ఏడో మాకు వద్దులే, మళ్ళీ తెచ్చుకుందలే 2 నెలలు. మా బుడ్డి తల్లి ఇప్పుడే లేచి ఆడుకుంటుంది. ఒకసారి హాయ్ చెప్పరాదు, మాట్లాడమైంది. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇప్పటి వరకు కూడా ఎంత ఉబ్బదీసింది అసలు, నాకైతే చిరాకేసింది. ఇప్పుడు మాత్రం చల్లటి గాలి, ఉబ్బా అంతా పోయింది కానీ చల్లటి గాలి అయితే వస్తుంది.
Evening టైంలో ఫుల్ వర్షం అనమాట. చూడండి అసలుకి ఎలా ఉందో, గాలి వర్షం ఒంటికి తలుగుతుంటే ఎంత హాయిగా ఉందో, అంత చల్లగా బాగుంది. కానీ వేరే వేరే దగ్గర అయితే కూలిపోతున్నాయి అని చెప్తున్నారు వార్తలలో, వరద నీరంతా ఇంట్లోకి వచ్చేసని. చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, మనం చేసేదంటూ ఏమీ లేదు. ఏదైనా ఉంటే వీలుంటే హెల్ప్ చేయడం తప్పితే చేసేది కూడా ఏమీ లేదనమాట. మా కోదాడలో అంత పెద్ద వరదలు కొట్టపోయేంత ఏమి రావు ఎప్పుడైనా సరే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయి అంతే. ఎందుకనో ఏమో అంత వరదలు ఎంత వర్షం వచ్చినా సరే అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఎత్తు మీద ఉంటుందో లేకపోతే ఏమైనా వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటాయో నీళ్ళు కానీ తెలియదు, అంత బాగుంటుంది అనమాట మా దగ్గర వర్షాలు వచ్చినా. మా పాపకి స్నానం చేయించా ఇప్పుడే. చింతలు ఇటు చూడు, అంటే కొంచెం సందులు అన్నారు కదా అందుకోసం అని స్నానం ఉదయం నుంచి చేయించలేదు, ఇప్పుడే చేయించి. ఎందుకంటే అసలు ఎలా ఉందనుకున్నారు, అసలు చూడాలనిపించట్లేదు. తిని మొత్తం బిస్కెట్స్, క్రీమ్ బిస్కెట్ మొత్తం పూసుకొని మెడ కింద అసలు అట్లా అట్టు కట్టిపోయింది అనమాట. అందుకోసం అని వాటర్ కాగబెట్టి స్నానం చేయించా. అయితే అయిపోయింది అనమాట. ఇప్పటి వరకు కూడా వర్షమే వచ్చింది కోదాడలో, తగ్గిపోయింది ఇప్పుడే ప్రస్తుతానికైతే. బట్టలు ఆరినట్టే ఉన్నాయి, కాకపోతే చల్లగా ఉన్నాయని బట్టలు కూడా తీసేయలేదు. గిన్నెలో కొన్ని ఉన్నాయి, కడుక్కోవాలి, ఇంకా వంట చేయాలి, చాలా పనులు ఉన్నాయి. ఇంక ఈ పనులలో వీడియో తీస్తానో తీనో కూడా తెలియదు అనమాట, అందుకోసం అని. సో ఈరోజు పెడతామని చెప్పా కదా, ఈరోజు అయితే పెట్టడం లేదు, రేపు పెడతానన్నాడు అనమాట మా ఆయన. ఎందుకంటే టైం లేదు మా ఆయనకి వెళ్ళేంత. ఈ లావాదేవీలు మొత్తం 2 వరకే అని అన్నారంట, అందుకోసం అని చెప్పి. సౌండ్ తగ్గి ఆపి రిమోట్ తీసుకొని అలా అనమాట. అందుకని కాసేపైనా వేసుకొని తిరుగుతారని ఉన్నప్పుడు వేసుకోవడం చేత కాదు, ఇంకా పోతుంది అనగానే దీని మీద ప్రేమ ఎక్కువైంది అనమాట. ఏదేనంతే, విడిపోతున్నాం అంటేనే ఆ బాధ ప్రేమ ఎక్కువగా ఉన్నట్టు అలా ఉంది ఇప్పుడు మా సిచ్యువేషను. హాయ్ ఏమోలే పోనీలే, మన అవసరం కోసమే కదా అని. సో ఇదన్నమాట మా ఆయన ఎంతో ఇష్టపడి చేయించుకున్న చైను. ఏంది ఇది, బాహుబలి చైన్ అంట. మా ఆయనకి ఎట్లా ప్రభాస్ ఇష్టం, అలాగని ఇప్పుడు అంత ఫేవరెట్ కాదు, అప్పుడు ఉండేది, ఇప్పుడు తక్కువే. ఇప్పుడు బరువు బాధ్యతలు ఏ సరిపోతున్నాయి, ఫేవరెట్ ఇవి అవి అని ఏమీ లేదు. ఇక ఎంత ప్రేమ ఉన్నా మా ముగ్గురు మీదనే చూపిస్తూ ఉంటాడు అలా అన్నమాట. ఇప్పుడు గిన్నెలు కడుక్కోవాలి. చింతలే లేసులు తింటుంది మనిషి కల. చూసినవారా చెల్లి ఎట్లా ఎత్తుందో, నువ్వు ఎప్పుడన్నా ఇచ్చినవారా చెల్లెకి, దానికి ఎంత ప్రేమ ఉంటుందో తినేది నోట్లో దన్నా తీసిచ్చింది వాళ్ళని. కానీ వాడు మాత్రం అసలు అడుగుతుంటేనే, అడిగితే ఇస్తాడు, అడిగితేనే ఇస్తాడు, అంతేగాని అది చూడు తినుకుంటూ వాడికి ఇస్తుంది. చూడండి మళ్ళీ ఇంకోటి ఇస్తుంది. అంత ప్రేమ ఉంటుంది మా హ్యాపీగానంటే.
ఈరోజు ఎక్కువ వీడియోస్ కూడా ఏమంతగా ఏం తీయలేదు, షార్ట్స్ కూడా రెండో మూడో. ఈరోజు అంతా అసలు చల్లగా ఉంది వాతావరణం, డిమ్మిడి మత్తు మత్తుగా హాయిగా పడుకొని టీవీ చూడడం ఏ సరిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.